హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రోటీన్ ఫుడ్ అయిన పుట్టగొడుగుల కర్రీ తయారీ విధానం తెలుసుకుందాం. ఈ పుట్టగొడుగులు రైనీ సీజన్లోనే మనకు లభిస్తాయి. వర్షం వచ్చినప్పుడు రేర్గా దొరుకుతాయి. ఇవి దొరకడం చాలా అదృష్టం. మాకైతే దొరికినాయి. ఈ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈరోజు ఈ కర్రీ తయారీ విధానం తెలుసుకుందాం. ముందుగా స్టవ్ పై ఆయిల్ పెట్టి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకుని బాగా వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత శుభ్రం చేసుకున్న పుట్టగొడుగులు వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. మనం చికెన్లో ఎలా అయితే వాటర్ వస్తుందో దీంట్లో కూడా అలా వాటర్ వస్తుంది. ఆ వాటర్ అయ్యే వరకు మగ్గనించుకొని దీంట్లో ధనియాల పౌడరు, తగినంత ఉప్పు, కారం వేసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకుని కొద్దిసేపు మరగనివ్వాలి. మరిగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొద్దిసేపు ఉడికించుకుని దింపి వేసుకోవడమే. ఎంతో రుచికరమైన ప్రోటీన్ ఫుడ్ పుట్టగొడుగుల కర్రీ రెడీ. ఇవి రైనీ సీజన్లో లభిస్తాయి. ఏ సీజన్లో లభించే ఫ్రూట్స్ అయినా కూరగాయలైనా ఆ సీజన్లో తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. మీరైతే ఇంకా వండుకున్నారా, తిన్నారా లేదో కామెంట్ చేయండి. వీడియో చేసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి వెళ్తుంది. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.